VK creations కొత్త సినిమా ఆడిషన్స్. VK movie creations banner పై కొత్త సినిమాకు ఆడిషన్స్ నూతన నటీనటుల ఎంపిక ఆదివారం నగరంలో జిల్లా పరిషత్ దగ్గరలోని ప్రైవేట్ భవనంలో జరిగింది. తూర్పు, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం తదితర జిల్లాల నుంచి కళాకారులు ఈ ఆడిషన్స్ లో పాల్గొన్నారు. ఎంపిక అయిన వారు ఫైనల్ సెలక్షన్స్ కు పంపిస్తామని నిర్వాహకులు తెలియజేశారు. త్వరలో ఈ సినిమా షూటింగ్ కు సెట్స్ పైకి వెళుతుందని, పూర్తిగా థ్రిల్లర్, హర్రర్, యూత్ఫుల్ సినిమా అని సినిమాకు టీం తెలిపారు. తూర్పు, పశ్చిమ గోదావరి, విశాఖ జిల్లాలో సినిమా మొత్తం షూటింగ్ జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నిర్మాత కళ్యాణి కర్తనంద, కళ్యాణి కర్తనాద, నిర్మాత పి శ్రీకాంత్ రెడ్డి అలియాస్ జోసెఫ్, గణేష్ కోవిల, దర్శకులు శివ కెల్లా, co producer Ganesh Kovilla, productions manager Shyam Kargupta, PRO Podilap Sharada cinema shootings లో పాల్గొన్నారు.
మీ అయ్య కొడక సిగరెట్ పెట్టిన తర్వాత అగ్గి పెట్టి ఎవడిస్తాడు? నీ అమ్మ మొగుడిస్తాడా? ఇక్కడ నీకు పెట్టుకుంది. బా. నా దగ్గర బాబా. Thanks. రే బాబా. బాబా. సరే బాబా. లేదు, లేదు, లేదు బాబా. ఈసారి మన మెజార్టీతో నేను గెలిపిస్తాను బాబా. ఏ నా కొడుకు వచ్చినా సరే ఈ ఎలక్షన్లో మాత్రం నీ విజయం ఖాయం బావా. ఈ బావమరిది బావ బతుకు పోలేరు కానీ నీ బతుకుని చీల్చేవాడిని ఈ నా కొడుకుని. లేదు బావా, లేదు బావా, లేదు బావా, నేను చేయను బావా. ఎలక్షన్ అయినంత నా దగ్గర ఉంటాడు, నువ్వేం భయపడకు బావా, సరేనా బావా? ఓకే బావా. బా. రే సూరి, ఈ నా కొడుకు మన గంజాయి వ్యాపారాన్ని మన సంస్థానం మొత్తం వచ్చేలా చెప్పి మన వీధి వీధి వాడ వాడ మన జిల్లా అంతా గురించి ఎంత ప్రచారం చేసినా ఆహా, రాంబాబు గారు బామ్మర్ది పెట్టుకుంటే ఏమవుతుందో ఒక్కసారి చూపించాలా కొడకా.
మంటగా ఉందో నిప్పుగా ఉందో. బావ సంపదన కూడా పేక జరగదు చెప్తున్నాను రా. ఇదే కానీ బావ కానీ గెల్లేదో కొడకలారా, శవాల సముద్రంలో నీటిలో పోడెత్తారా ఒక్కొక్కడా కొడుక్కి. ఒరే, ఈ మండలంలో ఏ స్కూల్ కాలేజీలు ఉన్నాయో ఆ స్కూల్ అన్నిటి కూడా గంజాయి విచ్చలవిడిగా పంచు. డబ్బుతో బావ విజయం కావాలా?
కొంచెం వాయిస్ కొంచెం పెద్దగా చెప్పండి.
లక్ష్మి, ఈ ఏడు బిడ్డకి పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఏడు బిడ్డ ఎదుగుదల వచ్చింది కాబట్టి బిడ్డ పెళ్లి చేయాలని అనుకోని దొర దగ్గరికి వెళ్ళి ఊర్లో వాళ్ళు కూడా నిశ్చయించారు కాబట్టి దొర దగ్గరికి వెళ్ళి కాస్త పెద్దనే అడిగి ఈ ఏడు చేయాలని నిశ్చయించుకున్నాను. దానికి వాళ్ళు లేదు తల్లి, మీకు ఈ ఏడు పెళ్లి చేస్తే కానీ నా కూతురు మీద బాధ్యత లేదు తల్లి. దండాలు దొర. బిడ్డకి నేడు రకం పెట్టించాను. మీ చేతి బిడ్డ దయించి మాకు కానీ ఇచ్చిన బిడ్డ పెళ్లి చేసి పంపించాలని చూసుకుంటాను. దయించి బిడ్డ కావాలి కొంచెం దారి చూపించండి దొర. బిడ్డకి మీ దయ వల్ల ఏదో మీ చేతుల్లో పెరిగింది. ఆ బిడ్డను మీరే చూడాలి దొర. దొర దొర, బిడ్డ మీ చేతిలో పెరిగింది. ఆ బిడ్డ మీద ఆశ ఉంచకండి దొర. మీ దండం పెడతాను దొర, వద్దు దొర. నా బిడ్డకి అన్యాయం చేయకండి, నా బిడ్డని నాశనం చేయకండి దొర. నా మేనల్లుని కళ్ళ మీద పెట్టుకున్నాను. దయచేసి నా బిడ్డను మాత్రం వదిలేయండి దొర, పంచండి దొర. రేయ్, నీతి లేని కుక్క, నా బిడ్డ మీద కన్నేస్తావురా నా కొడక? ఆ? నీ ఇంట్లో పెరిగి నీ ఇంట్లో పెరిగిన నా కూతురు మీద కన్నేస్తావా కొడక? రేయ్, నిన్ను కండ కండాలుగా నరుకుతాను. ఇంకా నువ్వు వాండరు పెట్టి నేను కూలోనేట్రా? నిన్ను ఇంక విడిచిపెట్టేది లేదు. నా బిడ్డ వరకు కన్నులు చూసిన నిన్ను నీ కళ్ళు పీకి కాళ్ళని వేసేంత వరకు నిద్రపోను నా కొడక. రేయ్!
సభాస్ సభాస్.